మిత్రమా, దేవుడు మనుషుల్ని ప్రేమించడానికి, వస్తువుల్ని వాడుకోవడానికి సృష్టించాడు. కానీ మనం మాత్రం కన్ఫ్యూజన్లో మనుషుల్ని వాడుకుంటున్నాము, వస్తువుల్ని ప్రేమిస్తున్నాము. అది మారిన రోజు అంతా ఆనందమే. దేవుడు వరాలు ఇవ్వడు, శాపాలు కూడా ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు మిత్రమా. వాటిని వరాలుగా శాపాలుగా మార్చుకోవడం మన చేతిలోనే ఉంది, కాదంటారా? వికసించే పుష్పం నేర్పింది తనలా అందంగా జీవించమని, రాలిపోతున్న ఆకు నేర్పింది ఈ జీవితం శాశ్వతం కాదని, ప్రవహించే వాగు నేర్పింది తనలా అవరోధాలు దాటి వెళ్ళమని, మెరిసే మెరుపు నేర్పింది క్షణమైనా గొప్పగా ఉండమని. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎదుటివారిని స్నేహితుని చేసుకోవాలన్నా శత్రువుని చేసుకోవాలన్నా అది మన మాట తీరులోనే ఉంటుంది మిత్రమా. మన దగ్గర ఏముందని చూసి మాట్లాడేవాళ్ళు బంధువులు, మనకి ఏదైనా కష్టమంటే ముందుండేవారు నిజమైన స్నేహితులు, మన దగ్గర ఏది ఆశించకుండా బాగుండాలని కోరుకునేవాళ్ళు తల్లిదండ్రులు మిత్రమా. అందుకే బంధువులకి దూరంగా ఉండు, స్నేహితులకు కష్టం ఉంటే ముందుండు, తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా తోడుండు మిత్రమా. పక్క వ్యక్తి జీవితంలోకి తొంగి చూసి 10 తప్పులు వెతికే మనం మన జీవితంలో 100 అంటే 100 తప్పులు ఉన్నాయనే విషయాన్ని గాలికి వదిలేస్తున్నాం. అవునా మిత్రమా? జీవితంలో మనం ఏమీ చేయలేని రోజులు రెండే రెండు. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మిగిలింది ఈ రోజే కదా. నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి, ముఖ్యంగా జీవించండి మిత్రమా. మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంతకాలమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు, చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు, దేనిపైన ఆశ ఉండదు, ముఖ్యంగా నాది అనే స్వార్థం ఉండదు, ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే అని. మిత్రమా, జీవితం ఒక యుద్ధం. ఇక్కడ ఎవడి యుద్ధం వాడే చేయాలి, ఎవరి బాధలు వారే భరించాలి. కష్టాలైనా దుఃఖాలైనా ఒక్కడివే ఎదుర్కో మిత్రమా, ఒంటరిగానే ఎదుర్కో. ఒక మనిషిని ఇంకొక మనిషికి దూరం చేసేది కోపం, అసూయ, ద్వేషం కంటే ప్రధానమైనది నిర్లక్ష్యం. దీనివల్లే చాలా బంధాలు దూరం అవుతున్నాయి. కావాలనుకునే బంధాలు నిర్లక్ష్యం చేయకండి మిత్రమా. కావాలని దూరంగా ఉండేవాణ్ణి కదపకపోవడమే మంచిది కదా. కాదనుకున్నాక కారణాలతో పని ఉంటుంది మిత్రమా. నచ్చినప్పుడు మాట్లాడి నచ్చినప్పుడు మాట్లాడకపోవడానికి మనమైనా ఏమైనా సరే టిష్యూ పేపర్నా? ఒక్కసారి ఆలోచించు మిత్రమా.
పైసా ఖర్చు లేకుండా మనిషికి ఉచితంగా వచ్చేవి ఏమేమి ఉంటాయి మిత్రమా? కన్నీళ్ళు. అందుకే ఏ చిన్న కష్టం వచ్చినా ముందుగా అవే వస్తాయి. కానీ నీ కన్నీళ్ళు చాలా విలువైన మిత్రమా. చదువు, ఉద్యోగం, వివాహం, ప్రేమ ఇలా ఈ ప్రపంచంలో ప్రతీదీ ఖర్చుతో కూడుకున్నదే. ఒక్క నీ కన్నీళ్ళు తప్ప. కాదంటారా? మనం ఎంత బిజీగా ఉన్నా మన కోసం ఎదురు చూసే మనిషిని మర్చిపోకుండా ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడితే వారు పడే సంతోషం చెప్పలేనిది. ఎప్పుడు కూడా మన కోసం ఆరాటపడే మనిషిని బాధ పెట్టకండి. ఎందుకంటే వారు మన మీద పెంచుకున్న నమ్మకం, ప్రేమ చాలా విలువైనవి. ఎంత డబ్బు పెట్టినా జీవితకాలం మన వెంట ఉండేవాణ్ణి, స్వచ్ఛమైన ప్రేమని కనుక్కోలేం కదా. అందుకే వీలైనంత వరకు బంధాలకి విలువనివ్వండి మిత్రమా. అర్థం చేసుకునే భర్త లేని అర్ధాంగి అవస్థలు, భర్త ఇంటికి వచ్చేదాకా ఎదురుచూపులు, భర్త ఇంటికి వచ్చాక బెదురు చూపులు, మనసు విప్పి మాట్లాడలేక కన్నీటి తెరలు, ఆదరించి అక్కును చేర్చుకునేవారు లేక బేలచూపులు, సిరి సంపదలు హోదాల కంటే అర్థం చేసుకునే వ్యక్తి జీవిత భాగస్వామి కావడం ఎంతో మేలు మిత్రమా. మన ఇంటి ఆడపిల్ల సుఖంగా ఉండాలని కోరుకుంటాం. కానీ మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని హింస పెడతాం. ఇదేనా మిత్రమా మన సంస్కారం? మన కోసం వచ్చిన అమ్మాయి కూడా మరో ఇంటి ఆడపిల్లేగా. ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, అమ్మాయి మనసు చాలా సున్నితం. వాళ్ళని నువ్వు ప్రేమగా చూసుకుంటే తను నీకు మరో తల్లిలా ప్రేమను పంచుతుంది. మగాడు తను ఆనందంగా ఉన్నప్పుడు నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెప్పి మనస్ఫూర్తిగా ముద్దు పెడతాడు. కానీ స్త్రీ తన వాడు బాధలో ఉన్నప్పుడు ధైర్యం చెప్పడానికి మనస్ఫూర్తిగా ముద్దు పెడుతుంది. కొండంత ప్రేమ గుండెల్లో ఉండడం కన్నా కొంచెం ప్రేమను కనిపించేలా చూపించాలి మిత్రమా. మనం ఎంత ప్రేమిస్తున్నామన్నది కాదు, ఎంత ప్రేమని వాళ్ళకి అందేలా చూపిస్తున్నామన్నదే ముఖ్యం. మిత్రమా, ఒక అబ్బాయి నిజంగా ఇష్టపడితే అతని కళ్ళు నిన్నే చూసి ప్రతిసారి వేరే కథలు చెబుతాయి. అతని నోటి మాటలతో చెప్పకపోయినా ఆ చూపులు అతని మనసు దాచలేవు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, ఇష్టం ఉన్న చూపు ఎప్పుడూ గౌరవంతోనే ఉంటుంది. ప్రేమతో కూడిన చూపు ఎప్పుడు కూడా దూకుడు చూపించదు. అది దూరం నుంచి నిన్ను గౌరవంగా చూడటం మొదలు పెడుతుంది మిత్రమా. ఏదైనా సరే ఆ చూపుల్లో ఎప్పుడు నువ్వు సురక్షితంగా ఉన్నావన్న నిశ్శబ్ద హామీ ఉంటుంది మిత్రమా.
చాలాసార్లు అతను చూస్తూ కనిపించినట్టే నటిస్తాడు. కానీ అతనికి నువ్వంటే ఇష్టం ఉంటే నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నీకోసమే ప్రతి చిన్న విషయం కూడా గమనిస్తాడు. నీ నవ్వు, నీ మాటలు, నీ అడుగులు అన్నీ గమనిస్తాడు. కానీ బయటపడకుండా వెనక నుంచి దాగి చూస్తాడు మిత్రమా. ప్రేమ చూపు ఒక్క క్షణం కాదు, ఒక నిశ్శబ్దం. ప్రేమతో చూసే చూపు వేరే ఉంటుంది. అది కేవలం చూడటమే కాదు, లోపలికి అంటే మనసును తాకుతుంది. అలాంటి చూపు ఒక్కసారి ఎదురైతే జీవితాంతం గుర్తుండిపోతుంది మిత్రమా. క్లాస్ రూమ్లోనైనా, ఆఫీసులోనైనా, జనం మధ్యలోనైనా అతని చూపు నిన్నే వెతుకుతుంది. ఇతరుల మధ్య కూడా అతని కళ్ళకు నువ్వే కనిపిస్తావు. అంతే కదా. ఇష్టం ఆకర్షణ కంటే లోతైనది మిత్రమా. చాలామంది ఇష్టాన్ని ఆకర్షణతో కలిపేస్తారు. కానీ నిజమైన ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా, శాంతంగా ఉంటుంది. అది కేవలం చూసే కళ్ళలోనే కాదు, ఆ కళ్ళ వెనుక ఉన్న మనసులో కూడా ఉంటుంది. నువ్వు మాట్లాడకపోయినా అతని కళ్ళు నిన్ను చదువుతాయి. నిజంగా ఇష్టపడే అబ్బాయి మాటలు కాదు, నీ మౌనం, నీ బాధ, నీ సంతోషం అన్నిటినీ నీ కళ్ళతోనే చదువుతాడు. అంతే కదా మిత్రమా. నువ్వు చెప్పకపోయినా సరే అతని చూపు అన్నీ కూడా గ్రహిస్తుంది. నువ్వు ఇష్టపడే అబ్బాయి నిన్ను కోల్పోతానేమో అని ఎప్పుడు కూడా అనుక్షణం భయపడతాడు. అతని చూపుల్లో కొంచెం భయం కూడా ఉంటుంది. నీపై ఒత్తిడి పెట్టే ధైర్యం కాదు, ఎప్పుడు కూడా నిన్ను కోల్పోతానేమో అన్న ఆందోళన కూడా ఉంటుంది. నిజంగా ఇష్టపడే అబ్బాయి నీ ఆనందాన్ని చూసి తను కూడా సంతోషిస్తాడు మిత్రమా. నువ్వు మాట్లాడకపోయినా సరే చూపుల్లో ప్రేమ ఉంటుంది. జీవితం ఎప్పుడు కూడా మనసు చదివే వారితో అందంగా ఉంటుంది. నిన్ను అర్థం చేసుకునే ఒకరి విలువ మాటలతో అస్సలు చెప్పలేము. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.